హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? This is Sirisha and welcome back to my channel. Already మీరు thumbnail లో చూసే ఉంటారు, nagulachavithi vlog మీతో షేర్ చేసుకుంటున్నా. అయితే ఇప్పటి వరకు ఈ వీడియో పెట్టకపోవడానికి రీజన్ ఏంటంటే, తుఫాన్ అని చెప్పి పిల్లలకి స్కూల్స్ కి హాలిడేస్ ఇచ్చేశారు. ఇక పిల్లలు ఇంట్లోనే ఉంటే ఇంక చెప్పాల్సిన పని లేదు, వాళ్ళ అల్లరి మామూలుగా ఉండదు. నాకు వాళ్ళతోటే సరిపోయేది, వీడియో ఎడిటింగ్ కాదు కదా, కనీసం వీడియో షూట్ చేయడానికి కూడా ఉండేది కాదు. అందుకే ఈ nagulachavithi video upload చేయడానికి ఇంత టైం పట్టింది. ముందుగా అయితే కార్తీక మాసంలో తెల్లవారుజామున కార్తీక దీపాలు వదులుతాం కదా, ముందైతే ఆ పూజ చేసేసుకున్నా. తర్వాత గుడిలోకి వచ్చి తులసికోటకి, ఆంజనేయ స్వామికి, రాముల వారికి కూడా పూజ చేసుకున్నా. నాగుల చవితి రోజున పిల్లలకి స్కూల్ ఉంది, ఇంట్లో పూజ చేసుకోవాలి, అలాగే పుట్ట దగ్గరికి కూడా వెళ్ళాలి, టైం సరిపోదని మార్నింగ్ 2:30కి లెగిచాను. ఇక మార్నింగ్ పూజ అయితే చక్కగా పూర్తయింది. ఇప్పుడు పుట్ట దగ్గరికి వెళ్ళడం కోసం అన్ని రెడీ చేసుకోవాలి. అంతేకాకుండా పిల్లలకి లంచ్ బాక్స్ కూడా ప్రిపేర్ చేయాలి. మేము పుట్ట దగ్గరికి వెళ్ళి అలాగే గుడి దగ్గరికి వెళ్ళి రావడానికి లేట్ అవుతుంది కాబట్టి టిఫిన్ కూడా ముందే ప్రిపేర్ చేసి రెడీగా ఉంచాలి. ఇక్కడ నేను నుంచి ఆలోచిస్తున్నాను కదా, ఏం చేయాలో మర్చిపోయాను. ఇంతకీ కిచెన్ లో కూడా ఎందుకు వచ్చానో గుర్తులేదు. అప్పుడప్పుడు మన బుర్ర అంత స్ట్రాంగ్ గా పనిచేస్తుంది. ఒక పక్క వంట చేస్తూ మరో పక్క పుట్ట దగ్గరికి కావాల్సినవన్నీ సర్దుకుంటున్నా. పిల్లలైతే ఇంకా నిద్ర లేవలేదు. ఇప్పుడు టైం వచ్చేసి 3:30 అవుతుంది. నాగుల చవితి అంటే చాలా స్పెషల్, నాకు చాలా ఇష్టం. ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోలో చెప్పాను, నేను నాగమ్మ పూజలు ఎక్కువగా చేస్తాను, నాకు చాలా ఇష్టం అని. నిన్న నైట్ పడుకునే ముందు ఇల్లు మొత్తం క్లీన్ చేసి పడుకున్నా. అలాగే పుట్ట దగ్గరికి కావాల్సినవన్నీ ముందు రోజే తెప్పించేసుకున్నా. నాకు ఊహ తెలిసినప్పటి నుండి ఇప్పుడు వరకు ఎప్పుడూ కూడా నాగుల చవితికి పుట్ట దగ్గరికి వెళ్లకుండా లేము. కనీసం నాగుల చవితి రోజు నాడు ఏదైనా ఆటంకం వస్తే షష్ఠి రోజు నాడు అయినా సరే వెళ్ళి పుట్టలో పాలేసుకుంటాం. ఒక పక్క గ్యాస్ మీద రైస్ కడిగి పెడుతున్నా, మరో పక్క పిల్లలకి తలస్నానం చేయించడం కోసం వేడి నీళ్ళు కాస్తున్నా. పుట్ట దగ్గరికి వెళ్లే లోపట్లోనే పని మొత్తం పూర్తి చేసుకున్నప్పుడు వెళ్ళాలి. పూజ చేసుకునేటప్పుడు పిల్లలకి స్కూల్ కి టైం అయిపోతుంది, ఇంట్లో పని అవ్వలేదు అన్న కంగారు లేకుండా ప్రశాంతంగా పూజ చేసుకోవాలి. అందుకే కొంచెం త్వరగా లెగిచి అన్ని పనులు పూర్తి చేసేసుకుంటున్నా. జస్ట్ మేము పుట్ట దగ్గర నుంచి గుడి దగ్గర నుంచి వచ్చి టిఫిన్లు చేసి పిల్లలు బస్ ఎక్కేయాలి, అలా ప్లాన్ చేసుకున్నా. పుట్ట దగ్గరికి కావాల్సినవన్నీ కూడా ఒక ప్లేట్ లో అలాగే బుట్టలో సర్దుకుంటున్నా. కోడిగుడ్లు చాలా ఇంపార్టెంట్ కదా, కోడిగుడ్లు కూడా పెడుతున్నా. మట్టి పుట్టలో పాలు పోసి గుడ్డు పెడతాం కదా, నిజంగా పాము వచ్చి పాలు తాగుతుందా గుడ్డు తింటుందా అంటే ఏమో నాకైతే తెలీదు. పుట్ట మీద జస్ట్ అలా పాలు పోస్తామంతే. పూర్వం మన పెద్దవాళ్ళ నుండి వచ్చే ఆచారాలు కదా, పాటిస్తే తప్పేముంది. ఎవరి నమ్మకం వాళ్ళది, ఎవరి భక్తి వాళ్ళది. భక్తిగా పూజించాలే గాని మట్టిలో కూడా దేవుడు ఉంటాడు. నేనైతే ఇక్కడ కోడిగుడ్లు, ఆవు పాలు, అలాగే అరటిపళ్ళు, తేగలు, బుర్రగుజ్జులు ఇలా ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకుంటున్నా. అలాగే చలివిడి, పానకం, వడపప్పు, సిమిలి కూడా రెడీ చేసుకుంటున్నా. ఇదివరకు పుట్టలు ఎక్కడ కావాలంటే అక్కడ ఉండేవి, ఇప్పుడు ఆ పుట్టలన్నీ కూడా తవ్వేస్తున్నారు. గుడి దగ్గర సిమెంట్ తో పుట్ట కడుతున్నారు. నా పిల్లలకి మన సాంప్రదాయాలు మన ఆచారాలు తెలియాలి. అందుకే ఏ పండుగ వచ్చినా ఏ పూజ వచ్చినా కూడా పిల్లలిద్దరిని దగ్గరుంచి వాళ్ళ చేత పనులు చేయిస్తా. అలాగే పూజ కూడా వాళ్ళ చేత చేయించి ఈ పూజ ప్రత్యేకత కూడా వాళ్ళకి వివరిస్తాను. నేను ఇక్కడ పని చేసుకుంటూ ఉండగానే మా పిల్లలిద్దరూ కూడా నిద్రలేచారు. ప్రత్యేకించి మార్నింగ్ టైంలో వాళ్ళని నిద్రలేపాల్సిన పని లేదు, వాళ్ళే నిద్రలేచి వచ్చి రెడీ అవుతారు. మా రేష్మ ఏమైనా హెల్ప్ చేయనా అమ్మా అని అడుగుతుంది. ఇవి గుడి దగ్గరికి పట్టుకెళ్తాం కదమ్మా, బ్రష్ చేయకుండా స్నానం చేయకుండా ముట్టుకోకూడదని చెప్పాను. ఓకే అమ్మా అని వెళ్ళిపోయింది. ఇక తేగ బొరగుజ్జు కూడా రెండు కలిపి ఒక బాక్స్ లో వేసి పెట్టేస్తున్నా. అలాగే కొబ్బరికాయలు కూడా ఈ బుట్టలో పెడుతున్నా.
అన్ని కూడా నీట్ గా సర్దుకుంటే మనకు క్యారీ చేయడానికి ఈజీగా ఉంటుంది. మేము బైక్ మీద వెళ్తాం. బైక్ మీద ఈ లగేజ్ మొత్తం క్యారీ చేయడానికి ఈజీగా ఉండాలి. తర్వాత పసుపు, కుంకుమ, ఆతకర్పూరం, అగరపల్లులు ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ కదా. సో అవి కూడా ఒక బాక్స్ లో వేసి ఇలా పెట్టేసుకుంటున్నా. 6 అవ్వక ముందే మనం పుట్ట దగ్గరికి వెళ్ళిపోవాలి. అలా అయితేనే బస్ టైం కి మనం చేరుకోగలం, లేకుంటే లేట్ అయిపోతుంది. పుట్ట దగ్గర దీపరాజం చేయాలి కదా. నా దగ్గర చిన్న చిన్న కొత్త ప్రమిదలు ఉన్నాయి. ఒక షార్ట్ వీడియోలో ఆవునే దీపాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించాను కదా. ఆ క్యాండిల్ వేసిన ఆవునే లిక్విడ్ నా దగ్గర ఇంకా ఉంది. అది వేడి చేసి ఈ ప్రమిదల్లో వేస్తాను. ఆ లిక్విడ్ అలా ప్రమిదలో వేసి అలా పక్కన పెడితే కాసేపటికి డ్రై అయిపోతుంది. నూనె ఒలిగిపోవడం లాంటివి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ ఉండదు. చక్కగా పుట్ట దగ్గర దీపరాజం చేసుకోవచ్చు. ఇలా టెంపుల్స్ కి కట్ట ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఆ షార్ట్ ఎవరైనా చూడకపోతే ఈ వీడియో కింద లింక్ ఇస్తాను, చూడండి. అలాగే దేవుడి దగ్గరికి కావాల్సిన సామానం అన్ని కూడా నిన్న నైటే క్లీన్ చేసి పెట్టుకున్నా. ఆకులు పువ్వులు కూడా కావాలి కదా, అవి కూడా సర్దేసుకుంటున్నా. ఈ కార్తీక మాసంలో పువ్వులు చాలా ఇంపార్టెంట్ కదా, ప్రతిసారి అవసరం అవుతూనే ఉంటాయి. అందుకోసమే ఎక్కువగా ఇలా కవర్స్ తో తెచ్చి ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసుకుంటున్నా. ఎప్పుడు కావాలంటే అప్పుడు పూజలోకి యూజ్ చేసుకోవచ్చు. మేము మట్టి పుట్ట దగ్గరికి అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి కూడా వెళ్ళాలనుకుంటున్నాం. ముందుగా అయితే పొలాల్లో ఉన్న మట్టి పుట్ట దగ్గరికి వెళ్తాము. తరువాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్తాం. అక్కడ కూడా సిమెంట్ పుట్ట ఒకటి ఉంది. అక్కడికి కూడా వెళ్ళి నాగమ్మని దర్శనం చేసుకుందాం. ఆవునే లిక్విడ్ మొత్తం కరిగించి ఇలా ప్రమిదుల్లో వేసి పక్కన పెడుతున్నా. 2 ప్రమిదుల్లో వేసాను. కాసేపటికి అవి మొత్తం పూర్తిగా డ్రై అయిపోతాయి. ఏదైనా పూజ ఉన్నా లేకుంటే ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉన్నా సరే ఆ రోజు నైట్ ఇంక నాకు నిద్ర పట్టదు. రాత్రి ఇల్లు క్లీన్ చేసుకుని అన్ని సర్దుకుని పడుకునేసరికి 12 అయ్యింది. అయినా మార్నింగ్ 2:30కి మళ్ళీ నిద్ర లేచి పూజ చేసుకుని వర్క్ అంతా కంప్లీట్ చేసుకుంటున్నా. పుట్ట దగ్గర ఎలాంటి వాటర్ మనకి దొరకవు. కలసంలోకి పుట్ట తడిపి ముగ్గులు పెట్టడానికి వాటర్ కావాలి కదా, అందుకోసమే బాటిల్లో పోసుకుని ఇంటి దగ్గర నుంచే పట్టుకుని వెళ్తాము. ఇంకా పిల్లలతో వెళ్తే కంపల్సరీ వాటర్ బాటిల్ క్యారీ చేయాలి. వాటర్ బాటిల్ మన దగ్గర లేకపోతే అమ్మ వాటర్ అమ్మ వాటర్ అనే పద్యం మాత్రం వదలరు. ఇక్కడైతే నేను సిమిలీ చేస్తున్నా. సిమిలీ మిక్సీలోనే చేసేస్తున్నా. ఇది వరకు సిమిలీ రోటిలో చేసేవారంట, కాకపోతే ఇప్పుడు రోళ్ళు ఎవరు వాడుతున్నారు, అందరూ కూడా మిక్సీలోనే చేస్తున్నారు. నువ్వులు, బెల్లం అలాగే ఒక లాలిక్కాయ వేసి మిక్సీ పట్టేస్తే మెత్తగా అయిపోతుంది. సిమిలీ చిటికలో రెడీ అయిపోతుంది. సిమిలీ బోన్స్ కి చాలా అంటే చాలా మంచిది. ఇలా ఫెస్టివల్స్ టైంలోనే కాదు, నార్మల్ గా కూడా చేసుకుని చిన్న చిన్న ఉండలు మనం తింటే మన బోన్స్ కి చాలా మంచిది. సిమ్లీ రెడీ అయిపోయింది కదా, అది కూడా ఒక గిన్నెలో పెట్టేసుకున్నా. అలాగే ముందుగా పసుపు వినాయకుడు పూజ చేస్తాం కాబట్టి బెల్లం ముక్క కూడా కొంచెం తీసి పక్కన పెట్టుకుంటున్నా. పసుపు వినాయకుడికి బెల్లం చాలా ఇంపార్టెంట్ కదా, అందుకోసమే. తరువాత చలివిడి చేస్తున్నా. బియ్య పిండిలో కోరి తీసిన బెల్లం వేసి వాటర్ పోసుకుంటూ ముద్దలాగా కలుపుకోవడమే అంతే. ఇంకా చలివిడి కూడా రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ గా అయిపోతుంది. పెసరపప్పు పడుకునే ముందు నానబెట్టుకుంటే తెల్లారేసరికి శుభ్రంగా నానిపోతుంది. దాన్నే వడపప్పు అంటాము. ఇక ఈ చలివిడి కూడా ఒక గిన్నెలో వేసుకుని పైనుండి వడపప్పు వేస్తే చలివిడి వడపప్పు కూడా రెడీ అయిపోతుంది. తర్వాత పానకం కూడా రెడీ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, దీపరాజన్ ప్రమిదలు అయితే రెడీ అయిపోయాయి. ఇవి కూడా లిక్విడ్ మొత్తం డ్రై అయిపోయాయి. ఇలా మనం ప్లేట్ లో వేసుకుంటే అసలు ఎలాంటి ప్రాబ్లం ఉండదు, ఒలిగిపోవడం లాంటిది ఏముండదు. చక్కగా దీపారాధన చేసుకోవచ్చు. ఇక్కడైతే పానకం కూడా రెడీ అయిపోయింది.
ఆల్మోస్ట్ పుట్ట దగ్గరికి కావాల్సినవన్నీ కూడా సర్దేశాను. ఇక్కడైతే లంచ్ కి పప్పు వండుతున్నా. ఇక్కడ రైస్ కూడా అయిపోయింది. మరో గ్యాస్ మీద వాటర్ పెట్టాను. వాటర్ కాగుతున్నాయి మా హస్బెండ్ కోసం. పిల్లలిద్దరికీ కూడా తలస్నానం చేయించేశాను. వాళ్ళిద్దరూ కూడా రెడీ అవుతున్నారు. ప్రత్యేకించి మా పిల్లలిద్దరిని రెడీ చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళకి ఎలా కావాలంటే అలాగే రెడీ అవుతారు. ఇప్పుడు వింటర్ కాబట్టి బయట చాలా చలిగా ఉంది. పిల్లలిద్దరూ కూడా స్నానాలు చేయడానికి వణికిపోయారు. తర్వాత పిల్లలిద్దరికి కాళ్ళకి పసుపు రాస్తున్నా. వాళ్ళిద్దరికి చాలా ఇష్టం ఇలా పసుపు రాయించుకోవడం అంటే. ఈ లోపు మా హస్బెండ్ కూడా లేచి రెడీ అయిపోయారు. తర్వాత నేను టిఫిన్ కూడా ప్రిపేర్ చేశాను. టిఫిన్ ఉప్మా అయితే సింపుల్ గా అయిపోతుందని ఉప్మా చేశాను. తర్వాత అందరం కలిసి పుట్ట దగ్గరికి వెళ్ళిపోయి పూజ అయితే చేసేసుకున్నాం. పూజ అయితే ఎంత బాగా జరిగిందో. ఈ మధ్య పుట్టలు అస్సలు ఉండడం లేదు. పుట్టలో పాము ఉండడం అలా పక్కన పెడితే అసలు పుట్టలే ఉండడం లేదు. మేము మార్నింగ్ త్వరగా రావడం వల్ల పుట్ట దగ్గర చాలా ఖాళీగా ఉంది. మేము పూజ చేసుకున్న తర్వాత మెల్లగా అందరూ రావడం మొదలు పెట్టారు. అక్కడ నుండి మళ్ళీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వచ్చాము. మేము ఇక్కడికి వచ్చేసరికి జనం మరీ అంత ఎక్కువగా ఏమీ లేరు. ఎక్కువ మంది లేరు కదా, పర్లేదు, పూజ త్వరగానే అయిపోతుంది అనుకున్నాం. ఇది శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి. గుడి పక్కనే ఇలా నాగమ్మ పుట్ట ఉంటుంది. మీకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా చూపిస్తాను చూడండి. ఏ టెంపుల్ కి వెళ్ళినా ముందు వీడియో తీసుకోవచ్చా అని అడుగుతాను. సరే వీడియో తీసుకోండి అంటే మాత్రమే విగ్రహాల్ని వీడియో తీస్తాను, లేకపోతే వీడియో తీయను. ఇక్కడ కూడా అలాగే అడిగాను, పర్లేదమ్మా తీసుకో అన్నారు. అందుకే స్వామివారిని చూపిస్తున్నాను. ముందైతే స్వామివారికి కొబ్బరికాయలు ఇచ్చి పూజ చేయించుకుంటున్నాం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ అయిపోయింది. ఇప్పుడు జంట నాగుల విగ్రహానికి పిల్లలిద్దరితో పాలాభిషేకం చేయించాను. అలాగే పుట్ట మీద ఉన్న నాగమ్మకు కూడా పాలాభిషేకం చేయించాను. నాగుల చవితి అయితే ఈ విధంగా జరిగింది. మీరు ఎలా చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ ఇప్పుడు ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much. Thank you so much for watching. See you all.